జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా సింగరేణి ఓపెన్ కాస్ట్ 2, 3 ఉపరితల గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. ఈ వర్షాల వల్ల 16,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడిందని సింగరేణి సంస్థకు సుమారు 2 కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్లు అధికారులు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా వాగులు ఉప్పొంగి పొర్లుతున్నాయి. పలు ప్రాంతాల్లో రోడ్లపై, ఇళ్లలో, పాఠశాలల్లో, ఆసుపత్రుల్లోకి వరద నీరు చేరుతోంది. అధికారులు వరద నీటిని తొలగించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ సూచించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్షాల తీవ్రత ఎలా ఉంది?
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా గత 2 రోజులుగా ఎడతెరిపి వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు ఉదయం వరకు కూడా దాదాపు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా వర్షం తగ్గుముఖం పట్టింది. ఇక నిన్న మొన్నటి వర్ష ప్రభావం చూసినట్టయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏదైతే ప్రస్తుతం చూసినట్టయితే భూపాలపల్లి జిల్లాలో 2 ఉపరితల గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. దాదాపు సింగరేణికి భారీ నష్టం వాటిల్లింది. ఆ తర్వాత గోదావరికి సంబంధించి కాళేశ్వరం దగ్గర నీటి మట్టం కూడా కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంది. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలోని హన్మకొండ, వరంగల్ జిల్లా చూసినట్టయితే మున్సిపల్ పరిధిలో ఈ భారీ వర్షాలతో ఈ నివాసాల్లోకి వరద నీరు చేరింది. ప్రధానంగా వరంగల్ జిల్లా ఏదైతే ఉందో వరంగల్ జిల్లా చూసినట్టయితే ఎల్బీ నగర్, శివనగర్ నుంచి మొదలుకుంటే వేరే అంటే చిన్న చిన్న కాలనీల్లో ఉన్న లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నివాసాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఇక హన్మకొండలోని పరిమళ కాలనీ, వేరే వేరే అదర్ కాలనీస్ లో కూడా విపరీతంగా నీళ్లు నివాసాల్లోకి చేరడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా హన్మకొండ జిల్లా కలెక్టర్లు, తర్వాత మున్సిపల్ కమిషనర్ ముగ్గురు కూడా ప్రత్యేక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. ప్రధానంగా జీడబ్ల్యూఎంసీ పరిధిలో 3 డిఆర్ఎఫ్ బృందాలను ఏర్పాటు చేసి లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ప్రజలు ఉన్నారో, నివాసాల్లో ఉన్నారో వారందరినీ కూడా సురక్షిత ప్రదేశాలకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక వైద్య ఆరోగ్య శాఖతో పాటు రెవెన్యూ శాఖ, తర్వాత విపత్తు సంబంధించిన శాఖలు ఏవైతున్నాయో సమన్వయంతో పనిచేస్తూ ఏదైతే ఎక్కడైతే వాటర్ నిలిచాయో, ఎక్కడైతే బురద ఉందో ఆయా ప్రాంతాల్లో వైద్య సేవలకు సంబంధించి హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసి అక్కడ ప్రజలకు సంబంధించిన మెడికల్ కిట్స్ కానీ, తర్వాత వారికి సంబంధించిన ఆహారాలను కానీ అందిస్తున్నారు. ఇక జిల్లా కలెక్టర్లు, వరంగల్, హన్మకొండ జిల్లా కలెక్టర్లతో పాటు భూపాలపల్లి జిల్లా కలెక్టర్, ఈ ముగ్గురు కలెక్టర్లు కూడా ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులతో పర్యటిస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు రేపు సెలవు ప్రకటించడంతో పాఠశాలలన్నీ కూడా ఈ రోజు నడవడం లేదు, అంటే ప్రారంభం కాలేదు. ఇక ప్రధానంగా చూసుకున్నట్టయితే జిల్లా కలెక్టర్ అధికారులు ఇప్పటికే ఆదేశించారు. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో భారీ వర్షాలు ఉన్నాయనే సూచనల మేరకు ఏవైతే అంటే అధికారులకు, అత్యవసర శాఖల్లో పనిచేస్తున్న అధికారులకి సెలవులు రద్దు చేయడం జరిగింది. తర్వాత అత్యవసరం అయితేనే బయటికి రావాలని కూడా అధికారులు ప్రజలకు సూచిస్తున్నారు. వీటన్నిటిని కూడా ప్రజలు పాటిస్తూ బయటికి రావడం లేదు. ఈ రోజు ఉదయం నుంచి చూసుకున్నట్టయితే మాత్రం వర్షం ఎక్కువగా లేదు. కాకుంటే వర్షం పడే సూచనలు మాత్రం ఆగుపడుతున్నాయి. నిన్న నైట్ నుండి ఈ రోజు మార్నింగ్ వరకు చూసుకున్నట్టయితే వరంగల్ జిల్లాలో 135.4 mm వర్షం నమోదైనట్టుగా తెలుస్తుంది. ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు అయితే వర్షం లేదు. అధికారులు మాత్రం అప్రమత్తంగా ఉన్నారు.